శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kanda ముప్పది నాలుగవ సర్గము. హనుమంతుని ఎడల సీత సందేహము, అతడు శ్రీరాముని గుణములను కీర్తించుట. తస్యాస్తద్వచనం శ్రుత్వా హనుమాన్ హరియూథపః దుఃఖాదుఃఖాభిభూతాయాః సాంత్వముత్తరమబ్రవీత్. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు దుఃఖ పరంపరతో కృంగిపోవుచున్న ఆ సీతాదేవి వచనములను విని ఆమెను ఓదార్చుచు ఇట్లు పలికెను. అహం రామస్య సందేశాత్ దేవీ దూతస్తవాగతః.
వైదేహీ కుశలీ రామః త్వాం చ కౌశలమబ్రవీత్. ఓ జానకీదేవి, నేను శ్రీరాముని దూతను. ఆ స్వామి సందేశముతో నీ కడకు వచ్చి తిని. శ్రీరాముడు క్షేమముగా ఉన్నాడు, నీ కుశలమును అడిగినాడు. యో బ్రాహ్మమస్త్రం వేదాంశ్చ వేద వేద విదాం వరః స త్వాం దాశరథీ రామో దేవీ కౌశలమబ్రవీత్. ఓ దేవి, దశరథుని కుమారుడైన శ్రీరాముడు వేదములను బాగుగా ఎరిగినవాడు. అంతేకాదు వేదవేత్తలలో శ్రేష్ఠుడు, బ్రహ్మాస్త్రము మొదలగు వివిధ అస్త్రముల యందు పారంగతుడు. అతడు నీ క్షేమ సమాచారములు తెలుసుకొనగోరుచున్నాడు. లక్ష్మణశ్చ మహాతేజ భర్తుస్తేనుచర అనుచరప్రియ కృతవాన్ శోకసంతప్తః శిరసా తేభివాదనం. నీ భర్త అయిన శ్రీరామునకు ఇష్టుడు అనుచరుడు అయిన లక్ష్మణుడు మహాతేజశాలి. అతడు శోకసంతప్తుడై వినయముతో శిరస్సు వంచి నీకు ప్రణతులర్పించినాడు. సా తయోః కుశలం దేవి నిశమ్య నరసింహయోః ప్రీతి సంహృష్ట సర్వాంగి హనుమంతమధామబ్రవీత్. నరశ్రేష్ఠులైన ఆ ఇరువురు సోదరుల కుశలవార్తను విని సీతాదేవి మిక్కిలి ఆనందముతో పొంగిపోయెను. పిమ్మట హనుమంతునితో ఇట్లు పలికెను. కళ్యాణీ బత గాధేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతమానందో నరం వర్షశతాదపి. మానవుడు బ్రతికియున్నచో వంద సంవత్సరములకైనను ఆనందమును సుఖమును పొందగలడు అను లోకోక్తి శుభప్రదమైనది, యథార్థమైనది అని నాకు తోచుచున్నది. తయా సమాగతే తస్మిన్ ప్రీతిరుత్పాదితాద్భుత పరస్పరేణ చాలాపం విశ్వస్తౌ తౌ ప్రచకృత ప్రచక్రతుః. శ్రీరాముని దూతగా వచ్చిన హనుమంతునిపై సీతాదేవికి పూర్తిగా నమ్మకము ఏర్పడెను. వారిద్దరును పర పరమ విశ్వాసముతో పరస్పరము సంభాషింపసాగిరి. తస్యాస్తద్వచనం శ్రుత్వా హనుమాన్ హరియూథపః సీతాయా శోకదీనా దీనాయాః సమీప సమీపముపచక్రమే. సీతాదేవి పలికిన ఆ మాటలను విని కపివరుడైన హనుమంతుడు దీనవదనయైన ఆమెకు చేరువగా రాసాగెను. యథా యథా సమీపం స హనుమాను పర ప పసర్పతి తథా తథా రావణం సాత్తం సీతా పరిసంకతే. హనుమంతుడు తన సమీపమునకు వచ్చుకొలది అతడు రావణుడేమో అని ఆమె శంకింపసాగెను. అహోధిక్ దుష్కృతమిదం కథితం హి యదస్య మే రూపాంతరముపాగమ్య స ఏవాయం హి రావణః తామశోకస్య శాఖాం స విముక్త్వా శోకకర్షిత తస్యామేవానవద్యాంగి ధరణ్యాం సముప సముపావిశత్. అయ్యయ్యో, ఈతనిని పూర్తిగా నమ్మి నా కథనంతయు వివరించి ఎంతయో పొరపాటు చేసితిని. ఈ వానర రూపమున వచ్చినవాడు నిజముగా ఆ రావణుడే. దివ్య శరీర శోభితయు శోకార్తయు అయిన సీతాదేవి అశోక వృక్షం యొక్క కొమ్మను వీడి నేలపై కూర్చుండెను.
హనుమానపి దుఃఖార్తాం తాం దృష్ట్వా భయమోహితాం అవందత మహాబాహుః తతస్తాం జనకాత్మజాం సా చైనం భయవిత్రస్తా భూయో నైవాభ్యుదైక్షత. మహానుభావుడైన హనుమంతుడు దుఃఖార్తయై భయవిహ్వలయైయున్న ఆమెను చూచి ఏమీయూ తోచక వెంటనే ఆ జానకికి ప్రణమిల్లెను. అయితే భయాకులయైన సీతాదేవి మాత్రము మరలా ఆయన వైపు తిరిగి చూడలేదు. తం దృష్ట్వా వందమానం తు సీతా శశినిభాని శశినిభాననా అబ్రవీద్దీర్ఘముచ్ఛస్వ ముచ్ఛస్య ముచ్ఛ్వస్య వానరం మధురస్వర. చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గల సీతాదేవి తనకు నమస్కరించుచున్న కపివరుని చూచి దీర్ఘముగా నిట్టూర్చినదై సున్నితముగా ఇట్లనెను. మా మాయాం ప్రవిష్టో మాయావీ యది త్వం రావణస్వయం ఉత్పాదయసి మే భూయః సంతాపం తన్న శోభనం. నీవు వానరూపంలో వచ్చిన మాయావైన రావ రావణుడవే అయినచో మరలా నీవు నాకు సంతాపకారకుడవే అగుదువు. ఇది నీకు మంచిది కాదు. స్వం పరిత్యజ్య రూపం యః పరివ్రాజక రూపధృత్ జనస్థానే మయా దృష్టః త్వం స ఏవాసి రావణః. లోగడ నిజరూపమును త్యజించి సన్యాసి వేషముతో దండకారణ్యమున నాకు కనపడిన రావణుడవు నీవు రావణుడవే నీవు. ఉపవాస కృశాం దీనాం కామరూప నిశాచర సంతాపయసి మాం భూయః సంతప్తాం తన్న శోభనం. కామరూపుడవైన ఓ నిశాచర, నేను ఉపవాసములచే కృశించి శోక సంతప్తనై ఉన్నదానను, దీనురాలనై ఉన్న నన్ను పదే పదే సంతాపమునకు గురి చేయుట నీకు భావ్యము కాదు. అథవా నైతదేవం హి యన్మయా పరిశంకితం మనసో హి మమ ప్రీతిః ఉత్పన్నా తవ దర్శనాత్. లేక నేను శంకించిన రీతిగా నీవు నిజముగా రావణుడవు కాకపోవచ్చును. ఏలనన నీ దర్శనము నాకు ప్రీతిని గూర్చుచున్నది. యది రామస్య దూతస్త్వం ఆగతో భద్రమస్తుతే పృచ్ఛామి త్వాం హరిశ్రేష్ఠ ప్రియా రామకథా హిమే. ఓ కపివరా, నీవు నిజముగానే రాముని దూతవై ఇచ్చటికి వచ్చినచో నీకు శుభమగుగాక. నాకు ప్రియమైన రామకథను వినిపింపుము. గుణాన్ రామస్య కథయ ప్రియస్య మమ వానర చిత్తం హరసి మే సౌమ్య నదీకూలం యథారయః. ఓ వానరా, నాకు ప్రియమైన రాముని గుణములను గూర్చి తెలుపుము. ప్రవాహ వేగము నదీతటములను హరించివేయునట్లు దాని వలన నా మనస్తాపమును హరించివేయుదువు. అహో స్వప్నస్య సుఖతా యాహమేవం చిరాహృత ప్రేషితం నామ పశ్యామి రాఘవేన వనౌకసం. అహో, ఈ స్వప్నం ఎంత సుఖావహమైనది! నేను అపహరింపబడి చాలా కాలమైనది. ఇంతకాలమునకు శ్రీరాముడు దూతగా పంపిన వానరుని నేను ప్రత్యక్షముగా చూచుచున్నాను.
స్వప్నే స్వప్నేపి యద్యహం వీరం రాఘవం సహ లక్ష లక్ష్మణం పశ్యేయ పశ్యేయం నావసీదేయం స్వప్నోసి మమ మత్సరి.
కలలోనైనను లక్ష్మణునితో కూడి వీరుడైన శ్రీరాముడు నాకు కనబడియున్నచో నా పరితాపమంతయును తొలగిపోయి ఉండెడిది. కానీ స్వప్నమన్ స్వప్నమునందైనను ఆ స్వామి దర్శనము కలుగలేదు. నా ఎడ స్వప్నమునకు కూడా అసూయయే.
నాహం స్వప్నమివం మన్యే స్వప్నే దృష్ట్వా హి వానరం న శక్యోభ్యుదయ ప్రాప్తుం ప్రాప్తశ్చాభ్యుదయో మమ.
స్వప్నమున వానరుడు కనబడినచో శుభములు కలుగుటకు అవకాశము ఉండదు. కానీ నాకు శుభమే కలిగినది కనుక దీనిని నేను స్వప్నముగా భావింపను.
కింను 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 స్యాచ్చిత్తమోహోయం భవేద్వా ద్వాతగతిస్త్వియం ఉన్మాదజో వికారో వా స్యాదియం మృగతృష్ణిక. ఇది నాకు కలిగిన చిత్తభ్రమయా,
వాత ప్రకోపమా, ఉన్మాదము వలన కలిగిన వికారమా, లేక ఎండమావులేనా?
అథవా నాయమున్మాదో మోహోప్యున్మాద లక్ష లక్షణః సంభు సంబుధ్యే చాహమాత్మానం ఇమం చాపి వనౌక వనౌకసం. నేను పూర్తిగా స్పృహ కలిగియే ఉన్నాను, ఈ వానరుని కూడా గుర్తింపగలుగుచున్నాను. కనుక ఇది ఉన్మాదమేమాత్రమును కాదు, ఉన్మాద లక్షణమైన మోహము కాదు. ఇత్యేవం బహుధా సీత సంప్రధార్య బలాబలం రక్షసాం కామరూపత్వాత్ మేనేతం రాక్షసాధిపం.
అని ఈ విధముగా సీతాదేవి పరిపరి విధముల బలాబలములను గూర్చి తర్కించుకొని రాక్షసులు కామరూపులగుట వలన ఇతడు రావణుడే అని అనుకొనెను. రాక్షసులు మహాబల సంపన్నులు, వారితో పోల్చినప్పుడు వానరుల బలము అత్యల్పము. మహాసముద్రమును లంఘించుట గాని ఈ రాక్షసులను తప్పించుకొని ఇక్కడికి చేరుట గాని ఒక్క ఒక వానర మాత్రునకు అసాధ్యము.
ఏతాం బుద్ధిం తదా కృత్వా సీతా సా తనుమధ్యమా న ప్రతివ్యాజహారథ రాధ నా ప్రతివ్యాజహారాధ వానరం జనకాత్మజ. సౌందర్యవతి అయిన సీతాదేవి ఈ విధముగా నిర్ణయించుకొనెను. పిమ్మట ఆమె హనుమంతునితో ఏమియూ మాట్లాడక మిన్నకుండెను.
సీతాయాశ్చింతితం బుద్ధ్వా హనుమాన్ మారుతాత్మజః మారుతాత్మజః
శ్రోత్రానుకూలైర్వచనైః తదా తాం సంప్రహర్షయత్. ఆదిత్య ఇవ తేజస్వీ లోకకాంతశశీ యథా రాజా సర్వస్య లోకస్య దేవో వైశ్రవణో యథా విక్రమేణోపపన్నశ్చ యథా విష్ణుర్మహాయశాః సత్యవాదీ మధురవాక్ దేవో వాచస్పతిర్యథా రూపవాన్ సుభగ శ్రీమాన్ కందర్ప ఇవ మూర్తిమాన్ స్థానక్రోధ ప్రహర్త చ శ్రేష్టో లోకే మహారథః బాహుఛాయామవష్టబ్ధో యస్య లోకో మహాత్మనః.
వాయుస్థుడైన హనుమంతుడు ఆమె మనోభావమును ఎరింగి చెవులకింపగు మధుర వచనములతో ఆమెను మిక్కిలి సంతోషమును కలిగించెను. శ్రీరామచంద్రుడు తేజస్సుర తేజస్సునందు సూర్యుడు, లోకమునకు ఆహ్లాదమును గూర్చుటలో చంద్రుడు, సకల లోకాధిపత్యమున కుబేరుడు, పరాక్రమ వైభవమున అతడు సర్వలోక విఖ్యాతుడైన మహావిష్ణువు, సత్యముగా మధురముగా మాట్లాడుటలో సాక్షాత్తుగా బృహస్పతియే. అతడు రమణీయ రూప సౌభాగ్యములు గలవాడు, మహా తేజస్శాలి, మధురాకృతిలో మన్మధుడు, దండింపదగిన వారి ఎడ అనువైన సమయమున కోపమును చూపువాడు, దండించువాడు, సర్వలోక శ్రేష్ఠుడు, మహారథుడు, మహాత్ముడైన శ్రీరాముని బాహుఛాయను ఆశ్రయించి లోకము మనుగడ సాగించును.
అపహృష్యాశ్రమ పదాత్ మృగరూపేణ రాఘవం శూన్యే
ఏనాపనీతాపి పనీతాసి తస్య ద్రక్ష్యసి యత్ఫలం నచిరాద్రావణం సంఖ్యే యో వధిష్యతి వీర్యవాన్ రోషప్రముక్తైరిషుభిః జ్వలద్భిరివ పావకైః తేనాహం తేనాహం ప్రేషితో దూతః త్వత్సకాశమిహాగతః.
అట్టి శ్రీరాముని మాయామృగ రూపమున ఆకర్షింపజేసి రావణుడు ఆయనను ఆశ్రమమునకు దూరము గావించెను. పంచవటి యందు ఒంటరిగానున్న నిన్ను అతడు అపహరించెను. దాని ఫలమును అతడు పొందగలడు. త్వరలో మహావీరుడైన శ్రీరాముడు యుద్ధమున అగ్నిజ్వాలల వలె మంటలను గ్రక్కుచున్నట్టి బాణములను రోషావేశముతో ప్రయోగించి ఆ రావణుని వధించివేయును. ఆ స్వామి పంపగా నేను దూతగా నీ కడకు వచ్చి తిని.
త్వద్వియోగ త్వద్వియోగేన దుఃఖార్తః సత్వాం కౌశలమబ్రవీత్. లక్ష్మణస్య మహాతేజాః సుమిత్రానందవర్ధనః అభివాద్య మహాబాహుః సత్వాం కౌశలమబ్రవీత్. రామస్య చ సుఖా సఖా దేవి సుగ్రీవో నామ వానరః రాజా వానరముఖ్యానాం సత్వాం కౌశలమబ్రవీత్. నిత్యం స్మరతి రామస్త్వాం స సుగ్రీవ సలక్ష్మణః.
నీ ఎడబాటు కారణమున శ్రీరాముడు దుఃఖార్తుడై ఉన్నాడు. అతడు నీ కుశలమును అడిగెను. సుమిత్రానందవర్ధనుడు మహాతేజశాలి మహాబాహువైన లక్ష్మణుడు అభివాదమునర్చి నీ క్షేమ సమాచారములను అడిగెను. ఓ దేవి, సుగ్రీవుడను వానరుడు శ్రీరాముని మిత్రుడు. వానరులకు ప్రభు అయిన అతడు అతడును నీ క్షేమములను నరసెను. ఆ రామచంద్ర ప్రభువు, లక్ష్మణస్వామి, సుగ్రీవుడు అందరును అనుక్షణము నిన్ను స్మరించుచున్నారు.
దిష్ దిష్ట్యా జీవసి వైదేహి రాక్షసీ వశమాగత నచిరాత్ ద్రక్ష్యసే రామం లక్ష్మణం చ మహాబలం మధ్యే వానరకోటీనాం సుగ్రీవం చామితౌ చామితౌజసం అహం సుగ్రీవ సచివో హనుమాన్నామ వానరః. ఓ వైదేహి, నీవు ఈ రక్కసి మూకల మధ్య ఈ దుస్థితికి లోనైనను జీవించుట నిజముగా గొప్ప అదృష్టమే. మహాబలశాలురైన రామలక్ష్మణులను, అసంఖ్యాకమైన
వానర సైన్యములతో కూడిన మహా తేజస్శాలి సుగ్రీవుని త్వరలోనే నీవు చూడగలవు. నేను ఆ సుగ్రీవునకు మంత్రిని, వానరుడను, నా పేరు హనుమంతుడు. ప్రవిష్టో నగరీం లంకాం లంఘయిత్వా మహోదధిం కృత్వా మూర్ధ్ని పదన్యాసం రావణస్య దురాత్మనః త్వాం ద్రష్టు ముప ముప ముపయాతో ముపయాతోహం సమాశ్రిత్య పరాక్రమం నాహమస్మి తథా దేవి యథా మామవగచ్చసి వి విశంకా త్యజ్యతామేష శ్రద్ధస్వ వదతో మమ. నేను ఆ మహాసముద్రమును దాటి లంకానగరమున ప్రవేశించి తిని. నా పరాక్రమమును చూపుచూ దుర్మార్గుడైన రావణుని శిరస్సుపై పాదము మోపి అతని కీర్తి ప్రతిష్టలను మంటగలిపి తిరుగులేని వాని యొక్క పరాక్రమమును వమ్మునర్చి నీ దర్శనమునకై ఇచ్చటికి ఏతెంచి తిని. నీవు అనుకొనుచున్నట్లు నేను కామరూపుడైన రావణుడను కాను. ఈ నీ సందేహమును వీడుము, నా మాటలను విశ్వసింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుస్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ముప్పది నాలుగవ సర్గము.